అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం విశ్వమోహిని గారు రచించిన లౌక్యం అనే కథను విందాం. ఈ కథ ఆగస్టు 2011 చందమామలో ప్రచురింపబడింది. ఉత్పల దేశాన్ని జయసేనుడు పాలించేవాడు. ఆ దేశపు ప్రధాన దౌత్యాధికారి హృద్రోగంతో హఠాత్తుగా మరణించడంతో అతని స్థానంలో మరో వ్యక్తిని నియమించవలసిన అవసరం ఏర్పడింది. ఇరుగు పొరుగు దేశాలతో గల దౌత్య సంబంధాలను పర్యవేక్షించే ఉన్నత పదవి అది. అందుకు తెలివితేటలు, సమయస్ఫూర్తి, నేర్పు, ఓర్పు మున్నగు గుణగణాలు కలిగి ఉన్న సమర్థుడైన వ్యక్తి అవసరం. అలాంటి వ్యక్తి కోసం అన్వేషిస్తూ రాజ్యమంతటా ప్రకటించడం జరిగింది. ఎందరో ఔత్సాహికులు ఆ పదవి కోసం పోటీ పడ్డారు. అభ్యర్థుల సంఖ్య అధికంగా ఉండటంతో వారికి వివిధ పరీక్షలు నిర్వహించారు. ఆ వడపోతలో చివరగా సుముఖుడు, అనఘుడు అనే ఇద్దరు అభ్యర్థులు వయసులో, విద్యలో, తెలివితేటలలో అన్నింటిలోనూ సమఉజ్జీలుగా నిలిచారు. దాంతో వారిలో ఎవరిని దౌత్యాధికారిగా నియమించాలో తేల్చుకోలేని మహారాజు నిర్ణయాన్ని మహామంత్రి సుధాముడికి వదిలేశాడు. ప్రధానామాత్యుడు సుధాముడు మంచి అనుభవశాలి. ఎట్టి గడ్డు సమస్యనైనా ఇట్టే పరిష్కరించగల దిట్ట. సుముఖుడు, అనఘుడులను సుధాముడు కలిసి మాట్లాడాడు. తుది నిర్ణయం తీసుకోవడానికి 3 రోజులు పడుతుందని, అంతవరకు వారిని తమ అతిథులుగా ఉండవలసిందని కోరాడు. ఇరువురికి ప్రత్యేక గదులలో బస ఏర్పాటు చేసి వసతి సదుపాయాలు కల్పించాడు. వారి అవసరాలను కనిపెట్టి ఉండడానికి ఆ గదుల వద్ద రక్షక భటులను కూడా నియమించాడు. ఆ 3 దినాలు సుముఖుడు, అనఘుడు విడిదిలో షడ్రసోపేతమైన విందులతో ఆనందంగా గడిపారు. అంతేకాదు, వారిని రోజూ కొందరు రాజోద్యోగులు సందర్శించి పరామర్శించి వెళ్లేవారు కూడాను. నాలుగవ రోజున మహారాజు, మహామంత్రి కలిసి మొదట అనఘుడి గదికి వెళ్ళారు. అతనికి అక్కడ సౌకర్యంగా ఉన్నది లేనిది విచారించాడు మహారాజు. మహామంత్రి ఆ మాట ఈ మాట అడుగుతుండగా అతని చూపులు దేనికోసమో వెదికాయి. ప్రశ్నార్థకంగా చూసిన అనఘుడిని, ఇక్కడ ప్రభువుల చిత్రపటం ఉండాలి, ఇప్పుడు అది కనిపించడం లేదు, ఏమైంది అని అడిగాడు. తాను ఆ గదిలో ప్రవేశించినప్పుడు అరచేతి వెడల్పున ఉండే మహారాజు చిత్రపటం ఒకటి గూట్లో ఉండటం జ్ఞప్తికి వచ్చింది అనఘుడికి. అది ఎలా అదృశ్యమైందో తెలియలేదు. నేను ఇక్కడికి వచ్చేసరికి మహారాజు గారి చిత్రపటం ఇక్కడ ఉన్నమాట వాస్తవమే, కానీ ఈ 3 నాళ్లలోనూ ఎవరెవరో ఇక్కడికి వచ్చి వెళ్లారు. వారిలో ఎవరో దాన్ని దొంగిలించి ఉండవచ్చును అని జవాబిచ్చాడు అనఘుడు. అతని సమాధానానికి జయసేనుడు విస్తుపోయి చూస్తే సుధాముడు నవ్వి, పోనీలే, మరో చిత్రపటం తెప్పించి ఇక్కడ ఉంచవచ్చును అన్నాడు అనఘుడితో. అనంతరం మహారాజు, మహామంత్రి సుముఖుడి వద్దకు వెళ్లారు. అతనితో సంభాషిస్తూనే ఆ గదిలో ఉండవలసిన మహారాజు చిత్రపటం కూడా మాయమైనట్లు గ్రహించాడు సుధాముడు.
అదే విషయం సుముఖుణ్ణి అడిగాడు. త్రుటికాలం బిత్తరపోయాడు సుముఖుడు. గత దినం కూడా మహారాజు చిత్రపటాన్ని యథాస్థానంలో చూశాడు తను. ఇప్పుడు అది కనిపించకపోవడం కంగు తినిపించింది. అది ఏమైందో అతని ఊహకు అందలేదు. తన నిర్లక్ష్యానికి మహారాజు ఏమనుకుంటాడోననిపించింది. మహారాజు చిత్రపటాన్ని ఎవరో దొంగిలించారని తెలుస్తోంది. అందుకు కారణం రక్షక భటుల ప్రమత్తతేనని మా అభిప్రాయం అన్నాడు సుధాముడు చిరుకోపం నటిస్తూ. సుముఖుడు గతుక్కుమన్నాడు. తన భావాలను బయటికి కనిపించకుండా జాగ్రత్త పడుతూ, మన్నించండి అమాత్యవర్య, చిత్రపటం చౌర్యానికి గురి కాలేదు. ప్రభువుల పైన ఉన్న భక్తి గౌరవాలతో దాన్ని తమ పూజా మందిరంలో ప్రతిష్ఠించుకోవాలన్న కోరికను నిలువరించుకోలేకపోయారెవరో. ఇందులో రాజభటుల అలసత్వం అసలు లేదు అని సవినయంగా జవాబిచ్చాడు. ఆ జవాబుతో జయసేనుడి ముఖం వెలిగిపోవటం సుధాముడి దృష్టిని తప్పించుకోలేదు. అనంతరం మహారాజు, మహామంత్రి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కొద్దిసేపటి తరువాత సుముఖుడు, అనఘుడులకు మహారాజు నుండి పిలుపు వచ్చింది. తమలో ఎవరిని ఎంపిక చేస్తారోనన్న ఉత్కంఠతో కొలువుతీరియున్న జయసేనుడి ముందు హాజరయ్యారు ఇద్దరు. ఉత్పల దేశపు ప్రధాన దౌత్యాధికారిగా సుముఖుణ్ణి నియమిస్తున్నట్లు ప్రకటించాడు మహామంత్రి. తన నిర్ణయానికి వివరణ ఇలా ఇచ్చాడు సుధాముడు. సుముఖుడు, అనఘుడు ఉన్న వసతి గదులలోని చిత్రపటాలని వారికి తెలియకుండా తన సిబ్బంది ద్వారా సుధాముడే మాయం చేయించాడు. వాటి అదృశ్యానికి వారు ఏం సంజాయిషీ ఇస్తారో వినాలన్నదే అందుకు కారణం. అనఘుడు ఇతరులకు చౌర్యం అంటగట్టి చేతులు దులిపేసుకున్నాడు. సుముఖుడు మాత్రం చతురతతో తిరుగులేని సమాధానం ఇచ్చాడు. మహారాజు పైన భక్తి గౌరవాలతో వారి చిత్రపటాన్ని పూజించడానికి ఎవరో తీసుకువెళ్లారంటే హర్షించని వారు ఉండరు. అతను ఊహించినట్లే అతని సమాధానం ప్రభువులను సంతృప్తుల్ని చేసింది. దౌత్యాధికారికి ప్రధానంగా కావలసినవి లౌక్యం, సమయస్ఫూర్తి, తానొవ్వక ఇతరులను ఒప్పించక మాట్లాడే చతురత, విపత్కర పరిస్థితుల్లో సైతం శాంతంగా ఆలోచించగలిగే మనస్తత్వం. ఆ లక్షణాలన్నీ అనఘుడిలో కంటే సుముఖుడిలోనే ఎక్కువ ఉన్నాయి. అన్ని పరీక్షలలోనూ సమవుజ్జీలుగా నిలిచిన ఆ ఇద్దరిలోనూ అత్యంత సమర్థుడైన వాణ్ణి కనుగొనేందుకే ఆ చిత్రపట పరీక్ష పెట్టాడు సుధాముడు. మహారాజు జయసేనుడు మహామంత్రి సుధాముడి వంక ప్రశంసాపూర్వకంగా చూస్తే సభలో హర్షధ్వానాలు రేగాయి. సుముఖుడు కృతజ్ఞతతో మహారాజుకు శిరసు వంచి నమస్కరించాడు. తరువాత ఆనందంతో అనఘుణ్ణి కౌగిలించుకుంటే మనస్ఫూర్తిగా అభినందించాడు అతను. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.